ఏమండి ఇవాళ బెజవాడి నుంచి వచ్చారు ఎవరమ్మా ఆయనే బియ్య దాకా చదువుకున్నారే ఆయన ఇల్లు ఎక్కడండి ఆ కనిపించే ఇల్లేనమ్మా థాంక్స్ అండి అయ్యో బాబోయ్ ఈ పిల్ల ఎక్కడికి వచ్చింది ఏమిటి ఏమిటి సరాసరి ఇంటికి వచ్చేసావు నీతో కలిసి రైల్లో ప్రయాణం చేయటమే తప్పైపోయినట్టు అది కాదండి మరేమో గట్టిగా రావు మా ఊరు అసలే మంచిది కాదు ఎవరన్నా చూసానంటే గుండెలు బాధకు చస్తారు చెప్పు నన్ను వెతుకుంటూ మా ఇంటికి అంటే చాలా వరకు నీ వ్యవహార నాకేం నీతో మాట్లాడటమే తప్పైపోయినట్టుంది పొజిషన్ లో ఉన్న వాళ్ళు అసలు బజార్ లోకే వలైస్ పట్టేస్తారు మీలాంటి వాళ్ళు నా మాట కొంచెం ఏమిటి అసలే ఆస్తి పనుని పైగా మహా అందగాండి మీరు తప్పుగా అనుకోకపోతే ఏమిటి నేను అందగాండి కాననే మీకు విషయం తెలుసా మా ఇంటి హోల్ మొత్తం మీద నేనే అందగాండి అది కా సార్ చెప్పేది ఈ నువ్వు నువ్వెప్పుడు కొట్టేశావు చాలా బాగుందండి

ఆ భారం చూడు చాలా మంచి పిల్లలు కనిపిస్తున్నాం ఇలా ఒంటరిగా తోడు లేకుండా ప్రయాణాలు చేయకూడదు అందరూ నాలాంటి మంచి వాళ్ళు మహానుభావులే ఉంటారా దేశం చెడిపోయింది ఏదేమైనా వాళ్ళ జీవితంలో పోరాడక తప్పదు సార్ ఓ చేద్దాం నీకు అభ్యంతరం లేకపోతే ఓ చోట నువ్వు భద్రంగా ఉండే ఏర్పాటు నేను చేస్తాను నాకు సాయం చేయబోయి రిపేర్ వస్తుంది అలాంటి వాటికి భయపడితే నాలాంటి త్యాగశీలు త్యాగాలు చేయగలిగేవారా చూడు నువ్వు బాగా చదువుకున్న దానివి కదా నీకు మంచి ఉద్యోగం దొరికి సెటిల్ అయ్యే వరకు ఇక్కడే ఉంది చాలా థ్యాంక్స్ అండి పదా ఆగా నేను ముందు వెళ్తాను నా వెనక హీనపక్షం పది అడుగులు వెనకరా ఎందుకండి ఈ ఊరి జనాది ఒక టైప్ పది అడుగుల దూరంలో ఉండడం నాకు కూడా సేఫే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇప్పుడు రా ఏదో టీ కొట్టు దీని బదులు సారా కొట్టు పెట్టుకొని ఉంటే లాభం ఉండేది ంత ఇక బేరాలు రావు కానీ వెళ్ళి గిన్నెలు గడుగు నువ్వు ఊనకే దయ్యం లాగా నాకు భయం వేస్తుంది నేనే కడుక్కుంటా లేబు దండాలు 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 దండాలి బాగున్నావా బాగున్నాను చైనా టీ కలపంటారా చైనా టీ వద్దు జపాన్ కాఫీ వద్దు చిన్న పని ఉంది చిన్న పనే ఏమిటి బాబు ఈ అమ్మాయి వ్యవహారం అమ్మాయి వ్యవహారమా అలా వచ్చావేట అది కాదు మీరిద్దరూ కలిసి చదువుకున్నారా అదంతా నీకు ఎందుకయ్యా నాకు బాగా కావలసిన అమ్మాయి వాళ్ళ ఇంట్లో గొడవ పడి వచ్చేసింది తనకేదైనా ఉద్యోగం దొరికేదాకా మీ దగ్గర ఉంచుతామని ఉంచేటి బాబు మావిడ గొడ్డు బొద్ద నన్ను అనుకున్నాను లేవే ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచితే ఆ పని ఈ పని చేస్తూ ఏదో నా చేతి కింద పడి ఉంటుంది చేతి కింద కాలు కింద పడి ఉంటుందా ఇతర వ్యవహారం నాకే నచ్చలేదు పద బాబు మా మామ మాటలు పట్టించుకోకండి బాబు అన్ని సర్లు విషయం ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచారన్న విషయం ఈ ఊళ్ళో ఎవరికీ తెలియకూడదు ముఖ్యంగా మా బామకు అసలు తెలియకూడదు పెద్దమ్మ తెలియకుండా ఉండాలంటే కొంచెం ఖర్చు అవుతుంది తెలుసు నీ సంగతి నాకు తెలుసు ఇది పెద్దమ్మ గారికి తెలియకుండా ఉండడానికి మరి ఈ అమ్మాయి ఇక్కడ ఉండడానికి కొద్దిగా తేలిగ్గా ఉంది ఆ అమ్మాయి కూడా చాలా తేలిగ్గా తింటుంది నువ్వు నన్ను తినకు చూడు నీకేం భయం లేదు ఇక్కడే ఉండు నేను అప్పుడప్పుడు వచ్చి చూస్తుంటాను చాలా థ్యాంక్స్ అండి ఈ మాట ఇప్పటికి ఇరవై సార్లు చెప్పావు బిఏ చదువుకునేది ఒక్కటే నేర్చుకున్నావా వస్తా నీ పేరేమిటమ్మా సీత కేశవ నారాయణ మాధవ గోవింద హృషికేశుడికి అవసరం వస్తుంది పోయి మించి సరే కేశవ నారాయణ ఒరే మాధవ ఒరే ఆవుకి దూడకి నీళ్ళు పెట్టావా ఎక్కడ వదిలాను సరే మొదటి నుంచి వస్తే సరే బామ్ చేస్తే జపం చేయి చూస్తే పనులు చూడు రెండు కలిపి చేసావంటే దేవుడు కోపం వస్తుంది ఏం ఆ దేవుడికే తెలుసు నాకు ఎన్ని బరువులు బాధ్యతలు ఉన్నాయో అవన్నీ చుట్టూ అలవాటు అయిపోయింది మరే నాయనా అట్టా నిలబడు ఏమిటి బామ్మా ఏమిటి బామ్మ అలా చూస్తున్నాం ఈ ముఖంలో నాకు నీ తంటి గెలిపిస్తున్నాడు మూడు పదులు వాడికి నిండిపోయి బాధపడకు బామ్మ ఆ మిగతా నేను నా బంగారు తండ్రి నా కూడా పోసుకుని ఆయన అబ్బా ఈ ముద్దులేవుడు బామ్మ పసిపిల్లాగా ఇప్పుడు నేను మగాణ్ణి పురుషుణ్ణి గొప్ప పురుషువి నువ్వు ఎంత పెద్దవాడివైనా నాకు నువ్వు నాకు పసుకునేవే అబ్బా ఈ పిట్టల్ని కొట్టుకొచ్చేపటికి అయిపోయింది నాకు తాతయ్య చూశావా మీ తాతయ్య ప్రతాపం ఏమిటి ఇవన్నీ నువ్వు ఆ ఈ పిట్టలు నాకు బఠానీలతో సమానం రా ఇవాళ నా చేతుల్లోంచి పులి తప్పించుకుపోయింది అదే కొంచెం బాధగా ఉంది నాకు ఏమిటి పులే ఎస్ ఎలిఫెంట్ నేను పిట్టల్ని కొడుతుంటే వెనక నుంచి అని మురుగుతూ వెళ్ళిపోయింది పులి భౌ భౌం అంటూ పులి వెళ్ళిపోయింది కదా మీ తాత ఇంకొంచెం చేసే మాట్లాడితే సింహం తుమ్మిందని కోతి మాట్లాడిందని అని జోలు కోతలు కూస్తాడు ఒక్కటి నిజం కాదు చూసావా తాతయ్య బామని నమ్మడం లేదు ఈసారి వేటకెళ్ళేటప్పుడు బామని తీసుకెళ్ళు తేలిపోతుంది అది ఒక్కటే తక్కువ సంబడం ఈయన ఏటకెడుతున్నాడో ఎక్కడికి వెడుతున్నాడో ఎవడు తెలుసు ఎవడు చూసాడు అంటే ఏం నీ ఉద్దేశం నేను ఎవడో వేటగాడికి పది రూపాయలు ఇచ్చి వాడు కొట్టిన పెట్టాలని కొనుక్కొచ్చినట్టు మాట్లాడతావా అదే జరిగింది అదే సురయ్య ఎవడరాడు సురయ్య నువ్వు ఇలా చేసావు ఏం చేశాను బాబాయ్ బాబాయ్ చూసావు బామ్మ అవునరా ఆ పిల్లకాయలతో గోలీలాడి ఆయన పరువు మన పరువు ఏనాడు పెన్న కొట్టుకుపోయింది అంటే మేము మేము లేకపోతే ఏంటి బాబాయ్ చెప్పు నువ్వు ఆ కోయాడి పది రూపాయలు ఇచ్చావు కదా ఆ పది చాలు ఇంకో పది పట్టామని గొడవ చేస్తున్నాడు అదే కోయి వాడికి పిల్లాడి పుడితే పది రూపాయలు బహుమానం ఇచ్చాను సడన్ గా వాడికి ఇంకో పిల్లాడు పుట్టినట్టున్నాడు ఇంకో పతమని బాబాయ్ అని పంపాడు డబ్బు పిల్లాడి కోసం కాదు నువ్వు కొన్న ఈ పెట్ల కోసమే నువ్వు బయటకు వస్తావుగా అప్పుడు నీ పని అంత తెలివి తక్కువ ఏమిటి చారు కొంపీసి గోవిందా పోయా బాబాబా ఏమిటి బాబు మంచి వ్యాపార సమయంలో పనిచేయ కొడుతున్నావు నువ్వు చేసేది వ్యాపారమా అవును ఏం వ్యాపారం టీ వ్యాపారం అది నాకు తెలుసు గోవిందు నీకు అసలు బుద్ధిందా చదువుకున్న అమ్మాయిని తీసుకొచ్చి దగ్గర పెడితే ఆ పిల్లతో కాఫీలు బన్నులు టీలు అమ్మిస్తావా ఇంకా సేపాతే ఆ అమ్మాయిని అమ్మేస్తుంటే అదిగా చిన్నబాబు ఇది వరకు మా ఆవిడ సప్లై చేస్తే కాకి కూడా వచ్చి వాళ్ళేది కాదు ఇప్పుడు ఆ పాప సప్లై చేస్తుంటే పిచ్చి పిచ్చిగా గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నారు హౌస్ ఫుల్ నీకు దండం పెడతాను వ్యాపారం జరగొట్టద్దు నీకు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను అంతేగాని ఆ అమ్మాయి చేత ఇలాంటి పనులు చేయించావో నిన్ను కాల్చి బూడిద చేసి టీలో కలుపుకుని తాగేస్తాను ఈ పూట వదిలేదు ఆయన ముందు నా వ్యాపారం కానీ చూసేవాడి మరి సీత మీరా ఎలా ఇక్కడ బాగా నువ్వు బాగుపడవు ఎలాగో టీ వేయడం నేర్చుకున్నావుగా నాకు చైనా టీ పడరా ఇప్పుడే తెస్తాను చూసావురా అందమైన పిల్ల గాజులు చేతితో టీ ఎత్తా ఉంటే రాజ్యుల చుమ్ముకొని మనవడు కూడా మా అలాగే అడుగు వచ్చేసాడు చైనా టీ క్యాన్సల్